వినాయక చవితి లేదా గణేష్ చతుర్థి భారతీయుల ప్రధాన పండుగలలో ఒకటి అని అరవై నాలుగో వార్డు వైసీపీ అధ్యక్షుడు ధర్మాల శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై నాలుగో వార్డు గంగవరంలో జరుగుతున్న వినాయక ఉత్సవాల్లో భాగంగా పలువురు వినాయక విగ్రహాలను ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ధర్మాల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కలిసి చేసుకునే పండుగ వినాయక చవితి అన్నారు. సర్వ విఘ్నాలను తొలగించే దేవునిగా మానవాళికి దారి చూపించిన మహాదేవుడు మహాగణపయ్య అన్నారు. విఘ్నాలను తొలగించే వినాయకుడు అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం నింపాలని, మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని కోరారు. వినాయకుణ్ణి పూజించడం వల్ల అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారని అన్నారు. అలాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించాలన్నారు. యువత ఆధ్యాత్మిక సేవలో చురుగ్గా పాల్గొని వినాయక ఉత్సవాలను చక్కగా నిర్వహించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కోవిరి ఆది, సలీం, మాదా అప్పారావు, కోవిరి బాపనయ్య, మంగరాజు, సింగపూర్ రాజు, రవి, DLB నూకరాజు, కదిరి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక నియోజకవర్గం మరి ముఖ్యంగా అరవై నాలుగో వార్డు ప్రజలందరికీ మా తరపున, సభ్యుల తరపున వినాయక చతుర్దశి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. మరి ముఖ్యంగా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా. మొదటి పూజ ఏ కార్యక్రమం చేసినా గణపతికి చేసుకుంటుంటాం. మనం చేసే కార్యక్రమాలు విఘ్నాలు ఏమైనా ఉంటే తొలగిపోవాలి, మేము చేసే కార్యక్రమం సఫలీకృతం కావాలని అనుకునేటప్పుడు గణపతిని పూజించడం మన సాంప్రదాయం. మరి అలాగే ఈ దేశంలో ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో కూడా గణపతి నవరాత్రులు చేయడం ఆనవాయితీ. ఇది పిల్లల పండుగ. అన్ని పండుగలు ఒకలాగుంటే ఈ యొక్క గణపతి నవరాత్రులు ప్రతి ఇంట్లోని, ప్రతి గ్రామంలోని, ప్రతి పల్లిలోని, ప్రతి వీధిలోని కూడా జరుపుకుంటుంటారు. మరి అలాగే మా గ్రామం గంగవరం గ్రామంలో చూస్తే కనీసం ఒక యాభై నుంచి అరవై వినాయక మండపాలు ఏర్పాటు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం ఆనవాయితీ. మరి దానిలో భాగంగా నన్ను కూడా ఆహ్వానించడం నా పూర్వజన్మ సుకృతం అని తెలియపరుచుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు అందరికీ ఒకటే తెలియపరుస్తున్నాను. ఎంతైతే భక్తితో ఈ మండపాన్ని ఏర్పాటు చేశారో అంతే భక్తితో ఇక్కడ ఏ ఒక్క ఆశ్రయ నృత్యాలకు తావు లేకుండా భక్తి శ్రద్ధలతో, భక్తి పారవస్యంతో, భక్తిలో ఎలా ఉండాలనే విధంగా యువత కూడా ఈ వీధిలో, ఈ ఊర్లో అందరూ కూడా మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి అలా చేయాలి గణపతి నవరాత్రులు అనే విధంగా మీరు ముందుండాలని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.